నూతన వస్త్ర సమర్పణం చేసి సవ సాదరంగా ఇప్పుడు స్వామివారికి మంగళ కర్పూర నీరాజనాలు ఇచ్చే ముందుగా సువర్ణ ఆభరణ సమర్పణం చేస్తూ ఉన్నారు.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి శ్రీ సీతా సమేత శ్రీ రామచంద్రస్వామి వారికి దివ్య కళ్యాణ మహోత్సవ కాలమునందు తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క కైంకర్య రూపముగా సమర్పిస్తున్నటువంటి సువర్ణ రత్నమణిమయ దివ్యాభరణములు, రజత దీపస్తంభములు, ఇతర కైంకర్య విశేషములు, పత్రం పుష్పం. ఓం తత్సువర్ణగుం హిరణ్యమభవత్ తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ య ఏవగుం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద హిరణ్య ఆత్మనా భవతి. హిరణ్యపాత్రం మధో
పూర్ణం దదాతి తౌజాసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన
ఆయుస్తేజో దధాతి.
తిరుమల తిరుపతి దేవస్థానం అందించినటువంటి ముత్యాల హారములు, బంగారు పతకము, అదేవిధంగా దీపస్తంభములు రజితమయమైనటువంటివి అందించి ఉన్నారు రామచంద్రస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో. బంగారు హారము, లక్ష్మీ పతకము ఇవన్నీ కూడా వేసుకున్నటువంటి రామచంద్రస్వామి యొక్క దేదీప్యమానమైనటువంటి ప్రభను అస్యా దేవ్యాహ యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం అన్నారు. సీతారాముల యొక్క గుణగణాల్లో ఎలా అయితే భేదం లేదో వారి యొక్క రూపముల్లో కూడా అలా భేదం లేదు. అందులో రామచంద్రస్వామి కన్నా సీతమ్మ వారు ఆ నగలు వేసుకున్నప్పుడు రాముని నగల కాంతులను సీతమ్మ కనులలో దర్శిస్తున్నారుట. ఏమి ఆ భాగ్యము! ఎందుకంటే రామచంద్రుణ్ణి ఆరాధించినటువంటి తల్లి యొక్క వైభవం.
వితతం పురాణం येन పూతస్మరతి నిష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన పూతాః
స్మరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన పూతాః అతి పాప్మానమరాతిందరేమ లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం జ్యోతిష్మద్భ్రాజమానం
జ్యోతిష్మద్భ్రాజమానం
మహస్వతే అమృతస్య ధారా బహుధా దోహమానం చరణన్నో లోకే సుధితాం దధాతు.
శ్రీమద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య పరమహంస పరివ్రాజకాచార్య సర్వతంత్ర స్వతంత్రోభయ వేదాంతాచార్య.